నాగచైతన్య, శోభిత వీళ్ళిద్దరి పెళ్లి జరిగే సమయంలో శోభితకు చాలా అంటే చాలా ట్రోలింగ్ జరిగింది. ముఖ్యంగా ఆహ్, శోభిత, నాగచైతన్య, సమంతల పెళ్ళికి రావటము, ఆ పెళ్ళిలో సమంతను చూసి తను ఎమోషనల్ అవ్వటము, ప్రతి ఆడపిల్లకు పెళ్ళి అనేది ఒక మరపురాని ఘట్టం అని అనుకోవటము, ఇవన్నీ కూడా తను పంచుకుందనమాట. అయితే ఇక ఈ సమయంలో గనుక మనం చూసుకున్నట్టయితే ఆహ్, సమంత విషయంలో మొట్టమొదటిసారి శోభిత వాళ్ళ అమ్మగారు ఆహ్, సమంతకు ఫోన్ చేసి ఎమోషన్ అయిపోయినట్టు అర్థమవుతుంది. అసలు ఇంతకీ ఏం జరిగిందనేది కనుక మనం చూసినట్టయితే ఆహ్, సమంతని వదిలేసిన తర్వాత నాగచైతన్య, సమంత విషయంలో సమంతనే అందరూ ఎద్దేవా చేశారు. సమంతదే తప్పని, నాగచైతన్య తప్పే లేదు అంటూ మాట్లాడారు. కానీ ఇద్దరు వ్యక్తులు విడిపోవడానికి ఒక వ్యక్తిదే పూర్తి బాధ్యత కానీ, తప్పు అని కానీ అవ్వదు అనేది నిజానికి మనందరికీ తెలిసిన జీవిత సత్యం. అయితే శోభితతో నాగచైతన్య పెళ్లి అనగానే సమంతను వెనకేసుకొచ్చిన జనాలు శోభితను ట్రోల్ చేయడం మొదలెట్టారు. ఆ సమయంలో సమంత చాలా గుబ్బగా ఉన్నారు. అంటే నిరాడంబరంగా, నిబ్బరంగా ఉన్నారనమాట. ఎక్కడా కూడా శోభిత గురించి కానీ, ఆహ్, లేకపోతే శోభిత నాగచైతన్యల మ్యారేజ్ గురించి కానీ, అసభ్యంగా కానీ, నెగెటివ్‌గా కానీ మాట్లాడలేదు. దాంతో ఒక ఆడదాని మనసు ఇంకొక ఆడదే అర్థం చేసుకోగలదు అని చెప్పేసి ఇక శోభిత వాళ్ళ మదర్ ఫస్ట్ టైం సమంతకి కాల్ చేసి పర్సనల్‌గా thanks చెప్పినట్టు తెలుస్తుంది. జరిగిన దానికి వెరీ సారీ అని, అయితే ఇది ఎవ్వరూ అనుకుని చేసింది కాదు అంటూ ఆహ్, చెప్పడం జరిగిందంట. ప్రస్తుతం ఇది వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా సమంత హుందాతనం అనేది అభిమానులకే కాదు, ఎంతోమంది ఇష్టపడితేనే ఈ రకమైన ఫలితం వస్తుందని చెప్పొచ్చు.